మార్కు సువార్త 15వ అధ్యాయం 33-34 వచనంలో మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు చీకటి కమ్మెను. 3 గంటలకు యేసుక్రీస్తు ప్రభువారు ఏలోయి ఏలోయి లామా సబక్తని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో నా ప్రభా మధ్యాహ్న కాల సమయంలో చేసినటువంటి అద్భుతాల గురించి మేము ధ్యానం చేస్తూ మరింతవరకు నా ప్రభా మరి ఈ యొక్క సీమోను పేతురు, కొర్నేలి, అపోస్తలుడైన పౌలు గారు, ఏలియా గారి గురించి ధ్యానించి చివరగా యేసుక్రీస్తు ప్రభువారి గురించి ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క వాక్య ధ్యానం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం విడిచిపెట్టినటువంటి సమయం మధ్యాహ్నం 3 గంటల సమయంలో ప్రాణం విడిచిపెట్టాడు. ఎందుకని యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆ సమయంలో ప్రాణాన్ని విడిచిపెట్టాడు? ఎందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువలో ఎన్ని గంటలు ఉన్నారు? 6 గంటలు ఉన్నారు. అసలు ఏంటి ఇందులో ఉన్న మర్మం ఏంటి, ఇందులో ఉన్న విషయాలు ఏంటి ఈరోజు మనం తెలుసుకుంటూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా వినాలన్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. ఇక్కడ మార్కు సువార్త 15వ అధ్యాయం 25వ వచనం మీరు చదివినట్లయితే ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలు సిలువ వేసిన సమయం ఉన్నది, ఆయన ప్రాణం విడిచిన సమయం కూడా చాలా స్పష్టంగా ఉన్నదనమాట. యేసుక్రీస్తు ప్రభువు సిలువ మీద వేలాడినటువంటి సమయం కూడా ఎంతో చాలా క్లారిటీగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకని అంత ఖచ్చితంగా 6 గంటలే యేసుప్రభువారు సిలువలో ఉన్నాడు? ఎందుకని 9 గంటలుగా సిలువలో వేశారు? ఎందుకని 3 గంటలకు ఆయన మరణించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూద్దాం, మార్కు 15:25 ప్రకారం యేసుప్రభువారిని సిలువ వేసినటువంటి సమయం, సిలువకు ఎక్కించినటువంటి సమయం 9 గంటలు, ఉదయం 9 గంటలు. నెక్స్ట్ మార్కు సువార్త 15వ అధ్యాయం 33-34 వచనంలో చూసినట్లయితే మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. 3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తని బిగ్గరగా కేక వేసిన ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థం. అంతటా మార్కు సువార్త 15:37లో అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను. ఇది చాలా గమనించదగ్గ అద్భుతమైన విషయం, చాలా జాగ్రత్తగా వినాలి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అంటే 6 గంటలు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో వేలాడాడు. 6 గంటలు ఎందుకు సిలువలో వేలాడాడు? మధ్యాహ్నం 3 గంటలుగా ఎందుకు ప్రాణం అర్పించాడు? మనం అంతా కూడా గమనించాలి. ఇందులో చాలా ఆధ్యాత్మికమైనటువంటి లోతులు ఉన్నాయి, నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. మీరు చాలా జాగ్రత్తగా వింటే పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉండగా ఆ సత్యాలు మీరు గ్రహించగలుగుతారు. క్యాజువల్గా యూజువల్గా వింటే మీకు అర్థం కాకపోవచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు నాకు మర్మాలను బయలుపరిచే మధ్యాహ్న కాల సమయంలో మీరు భావించాలి ఇక్కడ. సరే ప్రియులారా గమనించండి, ఇక్కడ మనం దేవుని వాక్యం ధ్యానిస్తున్నప్పుడు ఆది కాండాన్ని మనం చదువుకోవాలి. ఆది కాండం 1వ అధ్యాయాన్ని మీరు చదువుకుంటా ధ్యానించుకుంటా వెళ్ళినట్లయితే, ఒకసారి మనం గమనించినట్లయితే ఆది కాండంలోకి వచ్చేస్తే ప్రతిదీ కూడా అందులో ఇమిడి ఉంటుంది, అద్భుతమైనటువంటి అర్థం అందులో దాగున్నది. చూద్దాం మనం ఇక్కడ ఆది కాండంలో మీరు చదువుకుంటూ వెళ్ళినట్లయితే దేవుడు ఏం చేశాడు? నేలమంటిని తీసుకొని తన పోలిక చెప్పున ఆదాము గారిని సృష్టించాడు. అలాగే మరి అవ్వమ్మ గారిని ప్రక్కటెముకల నుంచి హవ్వమ్మ గారిని రూపించాడు. ఇక్కడ ఏదెను తోటలో ఆదాము అవ్వలు దేవుని యొక్క పూర్ణ మహిమతో నింపబడి సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. అది అద్భుతమైనటువంటి జీవితం. వాళ్ళకి బట్టలు కూడా లేవు, దిగంబరులు అయినప్పటికీ కూడా సిగ్గు అనేటువంటిది ఎరగదు వాళ్ళు, తెలియదు వాళ్ళకి. కాబట్టి మన దేవుడు సర్వజ్ఞాని కాబట్టి ఆయన కుమారుడైనటువంటి ఆదామును కూడా అటువంటి శ్రేష్టమైనటువంటి పరలోకపు జ్ఞానమును అనుగ్రహించాడు అని మనం గమనించాలి. సరే, ఇక్కడ ఆదికాండం 2:19 చూసినట్లయితే చాలామంది ఇక్కడ దేవుడు ఆదామును మాత్రమే నేలమంటి నుంచి నిర్మించాడు అని అనుకుంటుంటారు. కానీ ఆదికాండం 2:19 చదివినట్లయితే దేవుడైనటువంటి యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించాడు. కేవలం మట్టి నుంచి మనిషిని మాత్రమే మట్టి నుంచి చేశాడు అనేటువంటి ఆలోచనతో ఆగిపోతాం మనం అంతా కూడా. ఇంకా ఆరో రోజున ఏం చేయలేదు, ఆ 5 రోజులు అన్ని చేసేసాడు, ఆరో రోజున మనిషిని మాత్రమే చేశాడు అని చాలామంది అనుకుంటుంటారు. కానీ వాస్తవం ఏంటంటే ఒకసారి బైబిల్ తీసి మీరు ఆదికాండం 2:19 వచనం మీరు చదివినట్లయితే అక్కడ ఏం చేస్తాడు? దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును, ఓహో మనుషులే కాదు జంతువులు కూడా ఆరో రోజున చేయబడ్డారనమాట. ఇది ఒక సత్యం మనకు తెలిసింది. ప్రతి ఆకాశ పక్షిని అది కూడా ఆరో రోజున ఎక్కడి నుంచి? నేలమంటి నుంచి. గమనించాలి, జంతువులు పక్షులు ఇవన్నీ కూడా జీవం ఉన్నటువంటివి ఏవి మనకి జంతువులు పక్షులు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఆరో రోజునే చేయబడ్డాయి. ఇవన్నీ కూడా మట్టి నుంచే చేయబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? సరే, ఇక్కడ మీరు గమనించినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, వీటిని నేల నుంచే తీయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆదాం వాటికి ఏ పేరు పెట్టినా అవే పేర్లు పెట్టాడు అక్కడ. ఇది అంటే ఆదాము ఇప్పుడు మనం పలుకుతున్న పేర్లన్నీ పెట్టాడు. గమనించాలి, ఎక్కడొచ్చింది జ్ఞానం, ఎలా వచ్చింది అంటే పరమజ్ఞాని అని ఊహించడానికి మనకి ఎటువంటి సందేహం లేదు. దేవుడు జ్ఞానం ఇచ్చాడు, తన రూపంలో చేసుకున్న మనిషికి దేవుడు తన జ్ఞానాన్ని కూడా ఇచ్చాడు అనమాట. కాబట్టి ఇప్పుడు కూడా ఏదైనా వనంలో ఉన్నారో ఆ తోటలో ఉన్నటువంటి ప్రతి వృక్ష ఫలములు నీవు నిర్భయంగా తినవచ్చు. అయితే మంచి చెడ్డలు తెలివించేటువంటి ఫలాన్ని నువ్వు తినకూడదు. నీవు వాటిని తిన్న దినాన్ని నిశ్చయంగా చేస్తావని ఆదికాండం 2:16-17 దేవుడు చెప్పాడు. వింటున్నారా? ఆదికాండం 2:16-17 దేవుడు చెప్పాడు. ఇక్కడ ఆదాము అవ్వలు ఏదెను తోటలో పక్షులతో జంతువులతో ఆడుకుంటూ ఫలాలు తింటూ స్వచ్ఛమైనటువంటి నీరుని త్రాగుతూ ప్రతిరోజు చల్లటి పూట దేవుడైనటువంటి యెహోవాతో మాట్లాడుతూ హాయిగా సంతోషంగా ఆనందంగా గడిపేస్తూ ఉన్నారు. అది వాళ్ళ యొక్క జీవితం. ఇప్పుడు గమనించాలి, ఆదాము అవ్వలకు యెహోవా పూర్తిగా స్వేచ్ఛనిచ్చేశాడు, ఒక చిన్న ఆజ్ఞ తప్ప. ఏమిటి ఆజ్ఞ అంటే పండు తినవద్దు, అంతే, అంతకుమించి ఏమీ పెట్టలేదు. ఇక్కడ మన పాత నిబంధనలోకి వచ్చేసరికి ప్రభు ఏం చేశాడంటే ఆదాముకు ఒకటే ఆజ్ఞ ఇచ్చాడు. తర్వాత ఇజ్రాయేల్ ప్రజలకు వచ్చేసరికి 10 ఆజ్ఞలు ఇచ్చాడు. అందులో ఒకటేంటి? వ్యభిచరించకూడదని చెప్పి.
ఈ కొత్త నిబంధనకు వచ్చేసరికి ఏమైందంటే వ్యభిచరించడం కాదు, ఒక స్త్రీని మొహపు చూస్తే చూస్తే చాలు నీ హృదయంలో ఆమెతో వ్యభిచారం చేసినట్లు అని చెప్పి మత్తయి 5:28 అన్నాడు. అంటే పాత నిబంధన జీవితం కంటే కూడా కొత్త నిబంధన జీవితం ఏమి సులువైందేమి కాదు. ఆనాడు ఆదాము మొదలుకొని ఇజ్రాయేలు ప్రజలతో సహా నేటి తరం వారి వరకు అందరూ కూడా ఆయన యొక్క దేవుని యొక్క ఆజ్ఞను మీరి పాపంలో పడిపోయినటువంటి వారే. కేవలం దేవుని కనికరము ఆయన కృపను బట్టే మనం అంతా ఈ రోజున బ్రతికి జీవిస్తూ ఉన్నాం. ఇక్కడ హవ్వ ఆ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ వృక్ష ఫలాలను చూసినప్పుడు వాటిని కూడా ఆశించి ఉండొచ్చు. అయితే దేవుడిచ్చిన ఆజ్ఞను బట్టి తన కోరికను అణుచుకుని ఉండొచ్చు కదా. ముందే చూసుంటుంది, మనసులో కోరిక కలిగి ఉండొచ్చు, కానీ దేవుడు చెప్పాడు కాబట్టి నా ఆజ్ఞను అణుచుకుంటూ కోరికను అణుచుకుంటూ వచ్చింది. అయితే వీటన్నిటిని కూడా అపవాది గమనిస్తూ ఉన్నాడు. ఓహో, ఈమెకు ఆల్రెడీ ఉన్నది ఆశ, కానీ భయపడుతుంది అనమాట అని చెప్పి ఈ భూజంతువులలో యుక్తి కలిగినటువంటి సర్పంలో ప్రవేశించాడు ఆ సాతానుగాడు. ఆ సర్పంలో నుంచి మాట్లాడుతున్నాడు. సర్పంలో ప్రవేశించి హవ్వతో ఇది నిజమా అని సందేహం పుట్టించి తన పని కానిచ్చేశాడు సైతానుగాడు. అప్పటి వరకు ఆదాము హవ్వలు దేవుని స్వరం తప్ప మరి అన్య స్వరాన్ని వినలేదన్న కదా. వాళ్ళకి మూడో స్వరం తెలీదు, దేవుడి స్వరం తప్ప. అలాంటి వాళ్ళిద్దరి మధ్య కూడా అపవాదిగాడు వచ్చాడు. ఇది నిజమా, ఈ తోట వృక్షాల ఫలాల్లో దేనినైనా మీరు తినకూడదని దేవుడు మీతో చెప్పినా అని అడిగితే, అప్పుడు ఆదికాండం 3:2-3 వచనంలో అవ్వమ్మ గారి జవాబు ఏంటంటే, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చు, అయితే తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పాడని చెప్పి ఆ సర్పంతో అవ్వమ్మ గారు జవాబిస్తూ వచ్చున్నారు. గమనించాలి, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సందేశం, సన్నివేశం. ఎప్పుడైతే అవ్వమ్మ గారు చెప్పారో ఆ మాటకి సమాధానంగా ఈ సైతాన్ గాడు సర్పం రూపంలో ఏమంటున్నాడు? ఆదికాండం 3:4-5 వచనాలు. అందుకు సర్పం, మీరు చావనే చావరు, ఎలా అనగా మీరు వాటిని తినేటువంటి దినాన్ని మీ కన్నులు తెరవబడతాయి, మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారైపోయి దేవతల వలె ఉంటారు, దేవునికి తెలుసది అని చెప్పి ఆ స్త్రీతోటి చెప్పాడు సైతాన్ గాడు. గమనించాలి, ఇక్కడ అపవాదిగాడి యొక్క ఆలోచన విధానం ఏంటి? వాడు దేవుడు కావాలనుకున్నాడు ఫస్ట్ కదా. సైతాన్ గడు ఏమనుకున్నాడు? దేవుడు అయిపోవాలి, ఈయనకి నేను మొక్కేదంటే నేనే కదా అంటాను అని చెప్పి నేనే దేవుడిని అయిపోతానని చెప్పి అనుకున్నాడు. దేవుడి యొక్క స్థానాన్ని ఆశించాడు. వాడు కూలిపోయాడు, కుప్పకూలిపోయాడు, వాడి జీవితం నాశనం అయిపోయింది.
ఇక్కడ ఆదాము అవ్వలు కూడా మీరు దేవతలవుతారు, మీరు కూడా దేవుళ్ళలాగా అయిపోతారు, మీరు కూడా ఉన్నతమైన స్థానం వచ్చేస్తుంది మీకు అని సాతానుగాడు ఎలాగైతే ఏది ఆశించి మోసపోయాడో అదే ఆశించేలాగా ఆశను పుట్టించాడు సాతానుగాడు. పిల్లలు గమనించాలి, ఆదాము అవ్వలను మీరు దేవతలవుతారని చెప్పి మోసగించేశాడు. సాతానుగాడు ఎలాగైతే గర్వించి ఆ ప్రధానత్వాన్ని పోగొట్టుకున్నాడో ఆదాము అవ్వలను కూడా భ్రమింపజేసి ఆ పాపంలోనికి ప్రవేశపెట్టేశాడు. మొత్తం మానవ జాతినంతా కూడా ఈ శాపంలోనికి మరణంలోనికి నెట్టేశాడు సైతానుగాడు. ఆదికాండం 3, 6, 7 వచనాలు చూసినట్లయితే ఆ స్త్రీ వృక్షము, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిది, కనులకు అందమైనది, వివేకమునిచ్చు రమ్యమైనది నుండి చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్త కూడా ఇచ్చెను. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు కూడా తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకున్నది, బట్టలు అన్నమాట. వింటున్నారా? ఇక్కడ ఆదాము అవ్వలు అపవాది మాటలు విని దేవుని ఆజ్ఞను మీరి తినవద్దన్నటువంటి ఆ వృక్ష ఫలం తినేశారు. దానిని ఆశించి దిగంబరులైపోయారు. దేవుని మహిమ వారి నుంచి వెళ్ళిపోయింది. సిగ్గు వచ్చింది. తమ మానాన్ని కప్పుకునేందుకు వాళ్ళు అంజూరపు ఆకులు కచ్చడాలు కుట్టుకున్నారు. అయితే అవి వారిని దాచలేకపోయాయి. మనలో పాపమున్నప్పుడు ఏవి మనలను దాచలేవు, దాచి ఉంచలేవు. అపవాదికి ఉన్నటువంటి పాపపు లక్షణములన్నీ కూడా ఇప్పుడు ఆదామవ్వల్లోకి ప్రవేశించాయి. అంటే పాపము, శాపము, అబద్ధము, సాకులు, శరీరాశ, నేత్రాశ, జీవపడంబం, ఇవన్నీ కూడా సాతానుగాడి స్వభావాలు. ఇవి దేవుడిచ్చినవి కావు, ఇవి దేవుని నుంచి వచ్చినటువంటివి కావు. ప్రియులు గమనించాలి, ఇవి దేవుడు ఇచ్చినటువంటివి కావు, అవి సాతానుగాడివి. ఎవడి మాట వింటే వాడికి బానిసలుగా మార్చబడతాం మనం. ఎవని మాట వింటే వానికి అధికారంలోకి మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఎప్పుడైతే సాతాను మాటకు లోబడ్డారో వీళ్ళు సాతానుగాడి అధికారంలోకి అండర్లోకి వెళ్ళిపోయాడు. వాడి యొక్క స్వభావం వీళ్ళలోకి ఆపాదించబడింది, అవిధేయత. కాబట్టి దేవుని ఆజ్ఞ ఎప్పుడైతే మీరిపోయారో, దేవుని ఆజ్ఞను మీరడంతో వీరు కూడా సాతాను స్వభావాలకు గురైపోయారు, వారసులైపోయారు. అక్కడ కోల్పోయాడు అన్నటువంటి మనిషి దేవుడిచ్చిన అధికారాన్ని కోల్పోయి బానిసత్వంలోకి ప్రవేశించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, చాలా జాగ్రత్తగా వినాలి. కాబట్టి మనిషి స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఆనందంగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. బంధకాల్లో, బందీలుగా, శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, జీవితం అంతా గందరగోళంలో ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం కానే కాదు.
సరే, నేను ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు గుర్తు చేయాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. 9 గంటల నుంచి ఉదయం మధ్యాహ్నం 3, 6 గంటల సమయంలోనే 6 గంటలు ఎందుకు దేవుడు సిలువ మీద ఉండవలసి వచ్చింది? 6 గంటలు దేవుడు ఎందుకు సిలువ మీద ఉండవలసి వచ్చింది? మధ్యాహ్నం 3 గంటలకు ఎందుకు చనిపోవలసి వచ్చింది? అంటే 6 అనేటువంటిది ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయంగా మనం గమనిస్తూ ఉన్నాం. ఆదికాండం 3వ అధ్యాయం 6-7 వచనాలతో యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం మనం పోల్చినప్పుడు, గమనించినప్పుడు ఇక్కడ చాలా మర్మం ఉంది. చూసారా, యేసు ప్రభువారు ఉదయం 9 నుంచి సాయంత్రం 3 అంటే 6 గంటలు సిలువలో ఉన్నాడు. అంటే ఈ సృష్టి సృష్టించబడినటువంటి సమయం, మనిషి సృష్టించబడినటువంటి రోజు ఎంతండి? 6. 6 రోజుల్లో యావత్ సృష్టిని సృష్టించాడు దేవుడు. 6వ రోజునే మనిషిని సృష్టించాడు దేవుడు. కాబట్టి మొత్తం 9 నుంచి 6, 9 నుంచి 3 అంటే 6 గంటలు. మనిషి కూడా సృష్టించబడింది 6వ రోజు, యావత్ సృష్టి సృష్టించబడింది 6 రోజులు. కాబట్టి దేవుడు 6 గంటలు సిలువ మీద అక్కడ వేలాడినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి సత్యం ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ప్రియులారా, ఆదికాండం 3వ అధ్యాయం 6-7 వచనాల్లో ఉన్నటువంటి సత్యాన్ని, మొదటి యోహాను 2:16లో ఉన్నటువంటి సత్యాన్ని కలిపి చూసినప్పుడు ఈ లోకంలో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపడంబం తండ్రి వలన పుట్టినటువంటివి కావు. ఇది సత్యం. శరీరాశ, నేత్రాశ, జీవపడంబం, ఈ శరీరం ఇవన్నీ కూడా ఎవరి వలన పుట్టాయి? సైతానుగడి వలన పుట్టాయి. చూద్దాం ఇక్కడ ఆ వృక్షం ఎలాగుంది? ఆహారానికి మంచిది అంటే ఏంటిది? శరీరాశ. కన్నులకు అందమైనది అంటే ఏంటిది? నేత్రాశ. ఇక్కడ దేవదూతల వలె ఉందరు అంటే లేందు ఉన్నట్టుగా పలికిస్తున్నాడు. దేవదూతల వలె ఎలా ఎందుకుంటారు? ఉండరు. ఇదేంటి? జీవపడంబం. చూసారా, శరీరాశ, నేత్రాశ, జీవపడంబం ఈ వచనంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ వృక్షము ఆహారానికి మంచిది శరీరాశ, కన్నులకు అందమైంది నేత్రాశ, దేవదూతల వలె ఉందరు జీవపడంబం. కాబట్టి ఇక్కడ మొదటి ఆదాముని అపవాదిగాడు మొదట మోసగించినట్లే కడపట ఆదామైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని కూడా సాతానుగాడు ఇదే అస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ ఆదాం దగ్గర ఏదైతే ఉపయోగించాడో యేసుక్రీస్తు ప్రభువు దగ్గర అదే అస్త్రాన్ని ఉపయోగించాడు. ఎలాగంటారు? యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 4వ అధ్యాయంలో ఉపవాసం ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి సైతానుగాడు ఏం చేశాడంటే, ఈ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించు అని చెప్పి చెప్తాడనమాట. అంటే ఈ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించమన్నాడు. అదేంటి? శరీరాశ. తర్వాత ఎత్తైన కొండ మీదకి తీసుకుని పోయి ఈ లోక రాజ్యంలో మహిమను నీకు చూపించి, ఏం చేశాడు సైతానుగాడు? చూపించాడు. అదేంటి? నేత్రాశ. మూడవదిగా నువ్వు దేవుని కుమారుడు అయితే క్రిందకు దుముకుము, ఆయన నిన్ను గూర్చి తమ దూతలకు ఆజ్ఞాపించును. ఇది జీవపడంబం.
గమనించాలి. అక్కడ ఆదాముకి శరీరాశ నేత్రాశ జీవడంబం, ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువారికి శరీరాశ నేత్రాశ జీవడంబం అనేటువంటి ఆశలను చూపిస్తూ ఉన్నాడు. మొదటి ఆదామును మోసగించినట్లే కడపటి ఆదామైన యేసుక్రీస్తు ప్రభువారిని దేవాది దేవుడని తెలిసి కూడా మరొక్కసారి తన యొక్క అస్త్రాన్ని ప్రయోగించాలనుకున్నాడు సైతానుగాడు. ప్రభువు సాతానుగాడిని వాక్యం ద్వారా ఎదుర్కోవడంతో ఆయనను విడిచి వెళ్ళిపోయాడు. ఏమన్నాడు చూడండి యేసు ప్రభువారు. మొదట ఆదాము ఏం చేశాడు? సాతానుగాడు శోధించినప్పుడు ఆ శోధనకు లొంగిపోయాడు. కానీ కడపట ఆదామైన యేసుక్రీస్తు ప్రభువారు సాతాను శోధన జయించాడు. మొదటి ఆదాం పండు తిని పాపైపోయాడు. కడపటి ఆదామైనటువంటి మనిషి రొట్టె వలన మాత్రమే జీవించడు అన్నాడు యేసుప్రభువారు. మొదటి ఆదాము ఏదెను తోటలో నుండి వెళ్ళగొట్టబడ్డాడు. కడపటి ఆదామైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సాతాన్నే విడిచి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించాలి, మొదటి ఆదామేమో ఏదెను తోట నుంచి వెళ్ళగొట్టబడితే చివరి ఆదామైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని విడిచి సాతానుగడు వెళ్ళిపోయాడు. ఇక్కడ ప్రశ్న, మీరు సాతాను తంత్రాలని అంగీకరించి దేవుని సన్నిధిని విడిచి వెళ్ళిపోతున్నారా, లేకపోతే మిమ్మల్ని విడిచి సైతానుగడు వెళ్ళిపోతున్నాడా? It is very very powerful. చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ మాట, నువ్వు ఓడిపోయినట్లయితే నువ్వు దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోతావు. నువ్వు సాతాను జయించినట్లయితే నిన్ను విడిచి సాతానుగడు వెళ్ళిపోతాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఓడిపోతున్నావా? దేవుని సన్నిధికి దూరం అవుతున్నావా? అవిశ్వాసంగా మారిపోతున్నావా? విశ్వాసాన్ని కోల్పోతున్నావా? లోకాశలకు లొంగిపోతున్నావా? అమ్మ, చాలా ప్రాముఖ్యమైన విషయం మీరు గమనించాలని చెప్పి ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఇక్కడ రెండే రెండు ప్రాముఖ్యమైన విషయాలు. మొదట ఆదాము ఏం చేశాడు? ఏదెను తోటల నుంచి వెళ్ళగొట్టబడ్డాడు. ఎందుకంటే సైతానికి లోబడ్డాడు, సైతాన్ అండర్లోకి వెళ్ళిపోయాడు కాబట్టి, సైతాన్ మాటకు లోబడ్డాడు కాబట్టి, లోకాశలకు లొంగిపోయాడు కాబట్టి. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీరు కానీ కడపటి ఆదాము, ఇద్దరు ఆదాములే. మొదటి ఆదామేమో మనిషి, చివరి ఆదామేమో యేసు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం సాతానుగాడు వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు నెగ్గాడు, యేసుక్రీస్తు ప్రభువారు జయించాడు. కాబట్టి నెగ్గినుడు అక్కడ ఉంటాడు, ఓడిపోయినాడు బయటికి వెళ్ళిపోతాడు. ఇక్కడ అక్కడ ఏమయ్యాడు? మనిషి ఓడిపోయాడు, దూరం అయిపోయాడు. కానీ ఇక్కడ యేసు ప్రభువారు నెగ్గాడు, సైతానుగాడు విడిచి పారిపోయాడు అనమాట. ఉంటాయి చూడండి, కొన్ని కొన్ని సిస్టమ్స్ ఉంటాయి కదా, ఎవరైతే నెగ్గుతారో వాళ్ళు ఆ ఊర్లో ఉంటారు, ఓడిపోయిన వాళ్ళు ఆ ఊరిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, వెలివేయబడతారు. అలాగే సైతానుగాడు వెలివేయబడ్డాడు, సైతానుగాడు వెళ్ళగొట్టబడ్డాడు. అలా సాతాను మొదటి ఆదాము విషయంలో విజయం సాధించాడు. కడపటి ఆదామైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా అపజయం పొందాడు. మొదటి ఆదాము సాతానుడు విసిరినటువంటి వలలో పడిపోయాడు. కడపటి ఆదాము మాత్రం వాని తలను శిలువలో చితక కొట్టాడు. హల్లెలూయా.
ఆ విధంగా పాపము ఆదాము అవ్వల ద్వారా సమస్త మానవ జాతిలోకి ప్రవేశించింది. ఆ నాటి నుండి నేటి వరకు ఆ పాపం మానవ జాతి మీద ప్రభుత్వం చేస్తూనే ఉన్నది. అందుకే దావీదు అంటాడు, నేను పాపంలో పుట్టినవాడును, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది, కీర్తన 51:5 అంటూ తన యొక్క పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ తర్వాత మోషే చేత ధర్మశాస్త్రం రాయించి ఇచ్చినప్పటికీ కూడా అది కూడా ఈ యొక్క మానవ జాతిని పాపం నుంచి సంపూర్ణంగా విడిపించలేకపోయింది. కాబట్టి ఈ రోజున మనం తెలుసుకున్నటువంటి ప్రాముఖ్యమైన విషయాలు నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేసి నేను ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తాను. ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, యేసుక్రీస్తు వారు ఎందుకని 6 గంటల సమయంలో 6 గంటల సిలువ మీద ఉన్నాడంటే, ఈ యొక్క యావత్ సృష్టి సృష్టించబడినటువంటి 6 రోజుల్లో మనిషి చేయబడింది 6వ రోజున. అలాగే ఇక్కడ మొదటి ఆదాము ఓడిపోయాడు. మొదటి ఆదాము శరీరాశ, నేత్రాశ, జీవపడంబానికి లొంగిపోయాడు. చివరి ఆదామైన యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని జయించాడు. మొదటి ఆదాము ఆ యొక్క ఏదైనా వనం నుంచి దేవుని సన్నిధి నుంచి వెళ్ళగొట్టబడ్డాడు. కానీ చివరి ఆదాము దగ్గర నుంచి సైతానుగాడు వెళ్ళగొట్టబడ్డాడు. ఈ రోజున నువ్వు శోధన జయించినట్లయితే, దేవుని కొరకు జీవించినట్లయితే నీ దగ్గర నుంచి సైతానుగాడు వెళ్ళగొట్టబడతాడు. అటువంటి భాగ్యం ఈ మాటలు వించిన వారికి దేవాదేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.